ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనము అంజూరము, ద్రాక్ష అన్న విషయాన్ని విన్నాం. ముఖ్యముగా సబ్జెక్టు అంజూరపు చెట్టు. ఈ సమయంలో మనము మరొకసారి మందసము దగ్గర దావీదు మహారాజు ఏం చేశాడు? ప్రియులారా, దేవుని మందసం అన్నప్పుడు మందసం దగ్గర బలి అర్పణ ఉంటుంది అని జ్ఞాపకం చేసుకోవాలి. బలి అర్పణ తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి దావీదు మహారాజు దేవుని మందసాన్ని ఓబేదెదోము వారి ఇంటి దగ్గర నుంచి తీసుకుని వస్తూ ప్రభువును ఆరాధన చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత ఏం చేశాడు అంటే 2వ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయము 18వ వచనం నుంచి చదువుకుందాం. దహన బలులను సమాధాన బలులను అర్పించుట చాలించిన తర్వాత సైన్యములకు అధిపతియగు యెహోవా నామమున దావీదు జనులను ఆశీర్వాదించి ఏం చేశాడట? బలులు అర్పించిన తర్వాత జనులను ఆశీర్వదించి. ప్రియులారా, ఆశీర్వదించటం ఇది గుర్తుపెట్టుకోండి. మరలా ఆ విషయాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత సమూహముగా కూడిన ఇశ్రాయేలులకు స్త్రీ పురుషుల అందరికీ ఒక్కొక్క రొట్టెయు ఒక్కొక్క భక్ష్యమును ఒక్కొక్క ద్రాక్ష పండ్ల ఆడయు పంచిపెట్టెను. తర్వాత జనులందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. ఏమున్నాయి ఇక్కడ? ద్రాక్ష ఉన్నది, తర్వాత రొట్టెలు ఉన్నాయి, వాటిని మనం చూస్తున్నాం. పంచిపెట్టింది, బలులు అర్పించాడు, జనులను ఆశీర్వదించాడు, ఆ తర్వాత పంచిపెట్టాడు. ప్రియులరా, యేసుక్రీస్తుకు ముందుగా దావీదు మహారాజు జీవితంలో యేసుప్రభు వారు చేయబోయే కార్యాలు చాలా వ్రాయబడ్డాయి. చాలా చాలా సందర్భాల్లో ముందుగానే ప్రవచనం చెప్పిన విధానములు. రొట్టె ఉన్నది, ద్రాక్ష పండు ఉన్నది, ద్రాక్ష పండ్ల ఆడయు అని రాయబడి. రొట్టె ఇచ్చాడు, ద్రాక్ష పండ్ల ఆడ. దీని ఏమన్నాడంటే ఇక్కడ ఏమని చెప్పాడంటే ఈ విషయాన్ని భక్ష్యము అన్నాడు.
ప్రియులారా, ఇదంతా బలియాగం, యేసుప్రభు వారి యొక్క బలి, యేసుప్రభు వారి శరీరం, యేసుప్రభు వారి శరీరాన్ని ఎలా పాలు పంపులు తీసుకోవాలో ఆ సందర్భాన్నే సూచిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ భక్ష్యం అన్నాడు కదా, రొట్టె అన్నాడు కదా. ఒకసారి మనం లేవీయకాండం 24వ అధ్యాయానికి వెళితే, లేవీయకాండం 24వ అధ్యాయంలో అక్కడ 4వ వచనం నుంచి కొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. అవి మనం చదువుకుందాం. 5వ వచనం నుంచి చదువుకుందాం. 5వ వచనం నుంచి, 24వ అధ్యాయం 5వ వచనం. నీవు గోధుమ పిండిని తీసుకుని దానితో 12 భక్ష్యములను వండవలెను. ఒక్కొక్క భక్ష్యమును పేరు పేరు పిండి, సేరు సేరు పిండి ఉండవలెను. యెహోవా సన్నిధిని నిర్మలమైన బల్ల మీద ఆరేసి భక్ష్యములు గల 2 దొంతులు గల వాటిని ఉంచవలెను. ఒక్కొక్క దొంతి మీద స్వచ్ఛమైన సాంబ్రాణి ఉండవలెను. అది యెహోవాకు ఎదుట నీ ఆహారమునకు జ్ఞాపకార్థమైన హోమముగా ఉండవలెను. యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున నిత్య నిబంధనను బట్టి ఇశ్రాయేలు యొద్ద దాన్ని తీసుకుని నిత్యము యెహోవా సన్నిధిని చక్కపరచవలెను. అది అహరోనుకును అతని సంతతి వారికి ఉండవలెను. వారు పరిశుద్ధ స్థలంలో దాన్ని తినవలెను. ఇవన్నీ కూడా యేసు ప్రభు వారిని చూపిస్తున్నటువంటి క్రమం మనం చూస్తాం. అన్నీ కూడా మీరు గోధుమ పిండి చూస్తూ ఉన్నాం, భక్ష్యములు చూస్తున్నాం. 12 అన్నాడు. ఇక్కడ ఏమన్నా అంటే 12 భక్ష్యములు, 2 దొంతులుగా అన్నాడు, అది చూస్తున్నాం. తర్వాత జ్ఞాపకార్థముగా అన్నాడు. యేసుప్రభు వారు జ్ఞాపకార్థముగా యేసుప్రభు వారు అని అంటాడు. తర్వాత విశ్రాంతి దినము అన్నాడు. దాన్ని మనం పరిశుద్ధ దినముగా ఆదివారం మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎక్కడ తినాలంటే పరిశుద్ధ స్థలములో దాన్ని తినవలెను అన్నాడు. అంటే దేవుని సంఘములో అని మనకు అర్థమవుతుంది. అక్కడ దావీదు మహారాజు చెప్పినటువంటి సందర్భం ఇక్కడ లేవీ కాండమైనటువంటి సందర్భాన్ని చూసినప్పుడు బలులు అర్పించాడు. మనం కూడా దేవునికి అర్పించాలి బలులు. గొర్రెలు మేకలు కాదు, బలి అర్పించబడ్డాడు ప్రభువారు. మనం హృదయపూర్వకంగా దేవుడు చేసిన మేళ్ళు, ఆ రక్షణ జ్ఞాపం చేసుకుంటూ ఆయన స్తుతించి ఆరాధన చేయాలి. బలి అర్పించడం అంటే అక్కడ ఆరాధన చేయటం, ప్రభువుని గణపరచటం. అక్కడ బలి అర్పించి ఆరాధన వారు చేశారు. ఇక్కడ దేవునికి స్తోత్రాలు మనం తెలియపరచటం. ప్రియులరా చూడండి, అందుకే నిబంధన అన్నాడు, ఆశీర్వాదం అన్నాడు. దావీదు ఆశీర్వదించాడు, జనులను ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత రొట్టె భక్ష్య అక్కడ ఆ ద్రాక్ష పండ్లను ఇచ్చినటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. ఇదే క్రమం మన మత్తయి సువార్త 26వ అధ్యాయం 26 నుంచి 29 వరకు చూసినట్లయితే ఆయన అంటే ఇక్కడ 12 భక్ష్యాలు ఉన్నాయి. అక్కడ 12 మంది శిష్యులతో ఆయన కూడుకొని ఆయన ఏం చేశాడండి, అక్కడ ఆయన ఆ రొట్టెను తర్వాత ద్రాక్షరసాన్ని తీసుకుని ఆశీర్వాదించి వారికి ఇచ్చాను. ఆశీర్వాదించి వారికి ఇచ్చాను. దావీదు మహారాజు ఏ రీతిగా రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయంలో ఏ విధంగా ఇచ్చాడో అదే క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. 26వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, బలి అన్నది అప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది. అప్పుడు బలి అన్నది ఎడ్ల ద్వారా మనం చూచాము, ఆ బలుల ద్వారా మనం చూచాము. క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుప్రభువారు మన కొరకు బలై ఆయన అక్కడ గోధుమ పిండి, అక్కడ ఆ దేహాన్ని గోధుమ పిండితో పోల్చినటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. జ్ఞాపకం చేసుకో. కాబట్టి ప్రభు మరణం మన జీవితంలో ఉండాలి. మరణించిన వారు పరిశుద్ధమైన స్థలంలో చేరి సంగమ కొడుకుని ఏం చేస్తారండి? ఆరాధన చేస్తారు. ఆరాధన చేసి ప్రభు యొక్క రక్తమాంసములలో పాల్పంపులు పొందుతారు. దేవుడి మాటలు దీవించునుగాక. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి. ప్రభువును ఆరాధన చేసుకుని ప్రభు యొక్క రక్తమాంసంలోకి మనం వెళ్తాం.